నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రాచీన గ్రంథంలోని ఒక అధ్యాయాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. నిర్గమకాండము 26వ అధ్యాయం ఇది.
అవును, ఇందులో ఒక ప్రత్యేకమైన నిర్మాణం గురించి ఉంది కదా, మందిరం అంటారు.
అవును, సరిగ్గా అదే. ఒక సంచార పవిత్ర స్థలం. అంటే ఒక చోట నుండి ఇంకో చోటికి తీసుకెళ్లగలిగేది. దీని నిర్మాణం గురించి ఎంత వివరంగా ఉందంటే ఆశ్చర్యం వేస్తుంది.
నిజమే, కేవలం కొలతలే కాదు, ఏ వస్తువులు వాడాలి, అవి ఎలా ఉండాలి, రంగులేంటి, అన్నీ చాలా స్పష్టంగా చెప్పారు.
మన ఉద్దేశమేంటంటే ఈ వివరాల వెనుక ఉన్న ఆ నైపుణ్యం, ఆ ఆలోచన, బహుశా విశ్వాసం, వీటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరేనా?
తప్పకుండా. ప్రాచీన కాలంలో మతపరమైన నిర్మాణాలకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం, ఇంత సూక్ష్మంగా వివరాలు నమోదు చేయడం, అది వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది కేవలం కట్టడం కాదు, వాళ్ల నమ్మకాలకు అద్దం కడుతుంది.
అవును. మొదటగా లోపల ఉండే తెరల గురించి చూద్దాం. 10 ముఖ్యమైన తెరలు. ఇవి మామూలు బట్టలు కాదట. నీల, ధూమ్ర, రక్తవర్ణములు గల పేనిన సన్నని నారతో చేయాలట. అంటే
అంటే చాలా నాణ్యమైనది అయ్యుంటుంది.
అవును, పేనిన సన్నని నారంటే లినెన్ ఫద. అది ఆ కాలంలో చాలా ఖరీదైన వస్త్రం. ఆ రంగులు కూడా నీలం, ఊదా, ఎరుపు చాలా ప్రత్యేకమైనవి.
అంతేకాదు, వాటిమీద కెరూబుల బొమ్మలు చిత్రించాలట, ఒక చిత్రకారుడి పనితో. ఈ కెరూబులు అంటే?
కెరూబులు అంటే దేవదూతల్లో ఒక ప్రత్యేకమైన వర్గమన్నమాట. వాళ్ళు సాధారణంగా దైవిక సన్నిధికి, పవిత్రతకు చిహ్నాలుగా ఉంటారు. అంటే ఆ తెరలున్న స్థలం ఎంత పవిత్రమైనదో చెప్పకనే చెబుతున్నాయన్నమాట.
అంటే ఖరీదైన వస్త్రం, ప్రత్యేక రంగులు, పవిత్రమైన చిత్రాలు అన్నీ కలిపి ఆ స్థలం యొక్క ప్రాముఖ్యతను పెంచుతున్నాయి.
ఖచ్చితంగా. అది చూస్తేనే ఇది సాధారణమైన చోటు కాదు, ఏదో దైవికమైన స్థలం అనే భావన కలుగుతుంది.
కొలతల విషయంలో కూడా చాలా ఖచ్చితత్వం ఉంది. ప్రతి తెర పొడవు 28 మూరలు, వెడల్పు 4 మూరలు ఉండాలన్నారు.
మూర అంటే సుమారుగా ఎంతుంటుంది? మూర అంటే మన మోచేతి నుంచి మధ్యవేలి కొన వరకు ఉండే దూరం. అంటే సుమారు 1.5 అడుగులు అనుకోవచ్చు. అంటే ప్రతి తెర దాదాపు 42 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పుంటుందన్నమాట. 10 తెరలకు ఇదే కొలత.
వావ్! 10 ఒకే సైజులో ఉండాలి. చాలా ఖచ్చితంగా చెయ్యాలి కదా?
అవును. 5 తెరలను కలిపి 2 పెద్ద భాగాలుగా చెయ్యాలట. తర్వాత వాటి అంచుల వెంబడి చిన్న చిన్న కొలుకులు, అంటే లూప్స్ లాంటివి ఏర్పాటు చేయాలి.
ప్రతి అంచుకు 50.
50 కొలుకులా? దేనికి?
ఆ రెండు పెద్ద భాగాలను కలపడానికి. ఆ కొలుకులను కలపడానికి ఏకంగా 50 బంగారు గుండీలు వాడాలట. క్లాస్ప్స్ లాంటివి.
ఓ, బంగారమా? వాటిని కలపడానికి కూడా బంగారమేనా?
అవును, బంగారం. అంటే ఆ రెండు భాగాలను కలిపి ఒకే మందిరమంగా మార్చడానికి కూడా అంత విలువైన లోహం వాడారు. బహుశా ఐక్యతను సూచిస్తుందేమో.
చాలా ఆసక్తికరంగా ఉంది. ప్రతి చిన్న విషయంలోనూ ఇంత శ్రద్ధ, ఇంత విలువ కేటాయించడం గమనించాల్సిన విషయం.
సరే, ఈ లోపలి తెరలపైన రక్షణ కోసం అనుకుంటా ఇంకో పొరవెయ్యాలి, గుడారంలాగా. ఇది మేక వెంట్రుకలతో చేసిన 11 తెరలతో చెయ్యాలట.
11. లోపల 10, పైన 11. ఒకటెక్కువ.
అవును, ఒకటెక్కువ. ఇక్కడా వస్తువు కూడా మారింది గదా. సన్నని నార కాదు, మేక వెంట్రుకలు.
మేక వెంట్రుకలంటే కొంచెం గట్టిగా, బహుశా నీటిని కూడా తట్టుకునేలా ఉంటాయేమో. బయట పొర కాబట్టి రక్షణ ముఖ్యం కదా.
వీటి కొలతలు కూడా వేరు. పొడవు 30 మూరలు, వెడల్పు 4 మూరలు. వెడల్పు ఒకటే అయినా పొడవు 2 మూరలెక్కువ.
అంటే లోపలి తెరల కన్నా పొడవు ఎక్కువ అన్నమాట.
అవును. వీటిని కూడా 5 తెరలను ఒకటిగా, 6 తెరలను ఒకటిగా కలపాలి. ఆ 6వ తెరను గుడారం ముందువైపు మడవాలని కూడా చెప్పారు.
అలా మడవడం దేనికో? ఏదైనా డిజైన్ కోసమా, లేక వేరే కారణముందా?
స్పష్టంగా లేదుగాని బహుశా నిర్మాణంలో భాగంగా అవసరమేమో. వీటిని కలపడానికి కూడా 50 కొలుకులు కావాలి. కాని గుండీల మాత్రం ఇత్తడివి, బంగారం కాదు.
ఓ, ఇక్కడ తేడా వచ్చింది. లోపల బంగారం, బయట ఇత్తడి.
అవును, మేక వెంట్రుకలు, ఇత్తడి.
అంటే ఇవి బంగారం సన్నని నారతో పోలిస్తే కొంచెం తక్కువ విలువైనవే, లేదా ఎక్కువ వాడుకకు ఉపయోగపడేవి కావచ్చు.
ఇది బహుశా పవిత్రత స్థాయిలలో తేడాను సూచిస్తుందా?
కావచ్చు. లేదా లోపల్ది దైవికమైనది, బయటది కేవలం రక్షణ కవచం లాంటిదని చెప్పడానికా ఏమో. బంగారం నుంచి ఇత్తడికి మారడం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
అవును.
ఇంకో విషయం, ఆ 11 తెరలలో ఒకటి ఎక్కువ ఉండటం వల్ల మిగిలిన సగం తెర మందిరం వెనుక భాగంలో వేలాడుతూ ఉండాలట.
వెనుకవైపు వేలాట్టమా? బహుశా వెనుక నుండి కూడా పూర్తిగా కవరవ్వాలని అనుకుంటా. లేదా మొత్తం నిర్మాణానికి ఒక ఫినిషింగ్ లాగా. మొత్తం మీద లోపలి పొర అందం, పవిత్రత మీద దృష్టి పెడితే, ఈ బయటి పొర బలం, రక్షణ మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టుంది కదా.
అవును, అదే అనిపిస్తుంది.
ఆగండి, ఇంకా అయిపోలేదు. దీనిపైన ఇంకో 2 కప్పులున్నాయట.
ఇంకా రెండా? మొత్తం ఎన్ని పొరలండి బాబూ?
అవును. ఒకటి ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో చేసింది.
పొట్టేళ్ల తోళ్లా? వాటికి ఎర్రరంగు వెయ్యాలా? సరే, అలాంటివా?
సరిగ్గా తెలీదు. కాని ఏదో గట్టి చర్మంగల జలచరమయ్యుండాలి. చాలా దృఢమైంది, నీటిని తట్టుకునేదయ్యుంటుంది.
ఈ పై రెండు పొరలు మాత్రం ఖచ్చితంగా వాతావరణం నుంచి పూర్తి రక్షణివ్వడానికే. ఎండ, వాన, దుమ్ము వీటన్నిటి నుంచి లోపల ఉన్న ఆ పవిత్రమైన వాటిని కాపాడటానికి.
ఆ కాలంలో అది ఎడారిలాంటి ప్రాంతంలో ఈ తోళ్లను సంపాదించడం, వాటిని సిద్ధం చేయడం, రంగు వేయడం అదో పెద్ద పనే కదా.
నిజమే. అది వాళ్లకున్న వనరులు, నైపుణ్యం గురించి కూడా మనకు కొంత సమాచారమిస్తుంది.
సరే, ఇప్పుడు ఈ తెరలు కప్పులు వేలాడదీయడానికి, అసలు గుడారానికి ఒక ఆకారం ఇవ్వడానికి ఒక చట్రం కావాలి కదా?
అవును, ఫ్రేమ్ వర్క్.
ఇక్కడ ఇది ఇంత ఆసక్తికరంగా మారుతుంది. ఈ చట్రం తుమ్మకర్రతో చేసిన నిలువు పలకలతో చేయాలట.
తుమ్మకర్ర, అకాసియా వుడ్ అంటారు గదా?
అవును.
అది ఎడారి ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. చాలా గట్టిగా, బలంగా ఉంటుంది. చెదలు కూడా పట్టదు అంటారు. పైగా బరువు కూడా తక్కువేమో, అంటే రవాణాకు సులువు.
సరిగ్గా చెప్పారు. సంచార జీవనానికి అనువైన కలప. వాళ్ల ప్రాంతంలో దొరికేది కూడా అదే కావచ్చు. ప్రతి పలక పొడవు 10 మూరలు, వెడల్పు 1.5 మూర. అంటే దాదాపు 15 అడుగుల ఎత్తు, 2.25 అడుగుల వెడల్పు. ప్రతి పలకకు 2 కుసులు, అంటే టెనన్స్ లాంటివి ఉన్నాయట, వేరే వాటితో కలపడానికి వీలుగా.
ఓకే.
ఈ పలకలను ఎలా అమర్చాలంటే దక్షిణాన 20, ఉత్తరాన 20, పడమటి వైపు 6, ఇంకా మూలల కోసం ప్రత్యేకంగా 2 పలకలు. మొత్తం 48 పలకలు.
48 పలకలతో ఒక దీర్ఘచతురస్రాకారంలాగా వస్తుంది. మరి తూర్పువైపు?
తూర్పువైపు ప్రవేశద్వారం ఉంటుంది కాబట్టి అక్కడ పలకలు లేవో, తెర ఉంటుంది.
ఆ సరే. మరి ఈ 48 పలకలు ఎలా నిలబడతాయి నేలమీద?
అక్కడే ఉంది అసలు విషయం. ప్రతి కుసుకు, అంటే ప్రతి పలక కింద రెండేసి చొప్పున వెండి దిమ్మల ఆధారం, సిల్వర్ బేసస్.
వెండి దిమ్మలా? అంటే మొత్తం 96 వెండి దిమ్మలు కావాలా?
అవును, 96 వెండి దిమ్మలు. ఊహించండి, అంత వెండిని కేవలం ఈ చెక్క పలకల కింద బేస్గా వాడారు.
నమ్మశక్యంగా లేదు. కేవలం బలం కోసమేలా అంత వెండి వాడారు? లేక వేరే అర్థమేమైనా ఉందా?
బలమొక కారణం కావచ్చు, కాని అంత విలువైన లోహం వాడటం వెనుక బహుశా ఇది ఆ నిర్మాణం యొక్క పవిత్రతను, దాని ప్రాముఖ్యతను సూచిస్తుందేమో. అది మామూలు నేలపై కాదు, వెండి పునాదులపై నిలబడుతుందని చెప్పడం లాంటిది.
అవును, భూమికి పవిత్ర స్థలానికి మధ్య ఒక తేడా చూపించడంలాగా.
సరిగ్గా. ఇది ఎంత విలువైందో, ఎంత ప్రత్యేకమైందో దాని పునాదులే చెబుతున్నాయన్నమాట.
ఈ నిలువు పలకలను కలిపి గట్టిగా ఉంచడానికి అడ్డంగా కర్రలు కూడా వాడాలి. అవి కూడా తుమ్మకర్రతోనే.
క్రాస్బార్స్ లాగా?
అవును. ప్రతివైపు 5 కర్రలు. మధ్యలో ఉండే కర్ర మాత్రం ఒక చివరి నుంచి మరో చివరి వరకు మొత్తం పొడవునా వెళ్తుందట. ఇది నిర్మాణానికి ఇంకా బలాన్నిస్తోంది.
చాలా పకడ్బందీగా ఉంది నిర్మాణం.
కాని అసలు అంటే ఇంకా ఆశ్చర్యపరిచే విషయమేమిటంటే
ఏమిటది? ఈ పలకలకు, అడ్డకర్రలకు, వాటిని పట్టుకునే ఉంగరాలకు అన్నిటికీ బంగారు రేకుపూత పూయిషరట.
ఏంటి, మొత్తం చెక్క అంతా బంగారంతో కప్పబడి ఉంటుందా?
అవును, బయటకు కనిపించే ఆ తుమ్మకర్ర చట్రమంతా బంగారంతో మెరిసిపోతూ ఉంటుందన్నమాట.
అద్భుతం! వెండి పునాదులు, బంగారంతో కప్పబడిన గోడలు. ఇది గుడారంలా కాకుండా ఒక రాజభవనంలా, దైవనివాసంలా కనిపిస్తుంది.
నిజంగా ఎంత బంగారం, ఎంత వెండి ఆ సంచార ప్రజలు ఎలా సమకూర్చుకోగలిగారు? అది కూడా ఆసక్తికరమే.
అది వాళ్ల సమర్పణ భావాన్ని, వాళ్లకున్న వ్యవస్థీకృత శక్తిని సూచిస్తోంది. వాళ్ళందరూ కలిసికట్టుగా దీన్ని చేసి ఉంటారు.
సరే, ఇక ఈ బంగారు చట్రం లోపల స్థలాన్ని రెండుగా విభజించడానికి ఒక అడ్డతెర ఏర్పాటు చేయాలి.
లోపల కూడా ఒక డివిజన్.
అవును, ఇది కూడా అచ్చం బయట మనం మొదట చెప్పుకున్న 10 తెరల్లలాగే నీల, ధూమ్ర, రక్తవర్ణ నారతో కెరూబుల చిత్రాలతో చెయ్యాలట. అత్యంత నాణ్యంగా.
ఈ అడ్డతెర చాలా ముఖ్యం అనుకుంటా, ఎందుకంటే ఇది పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేస్తుంది. Holy place, most holy place అంటారు కదా.
అవును.
ఈ విభజన పవిత్రత స్థాయిలలో తేడాను సూచిస్తుంది. అతి పరిశుద్ధ స్థలం అత్యంత పవిత్రమైనది, అందరూ వెళ్లలేని చోటు. ఆ తెర ఒక సరిహద్దులాంటిది.
ఈ తెరను వేలాడదీయడానికి 4 తుమ్మకర్ర స్తంభాలు కావాలి. వాటికి కూడా బంగారు పూత వెయ్యాలి. వాటి కొక్కేలు కూడా బంగారంతోనే ఉండాలి.
మొత్తం బంగారం మయం.
కాని వాటి కింద ఉండే దిమ్మలు మాత్రం వెండివి.
మళ్ళీ అదే వెండి దిమ్మలు, పలకల కింద వెండి, ఈ స్తంభాల కింద కూడా వెండి. కాని స్తంభాలు, కొక్కేలు బంగారం.
అవును.
ఎందుకలా? బహుశా ఆ స్తంభాలు నిలబడేది పరిశుద్ధ స్థలంలో కదా, అతి పరిశుద్ధ స్థలానికి దారిలో ఉంటాయి. అందుకే అక్కడ బంగారం, వెండి రెండూ వాడారేమో, ఒక స్థాయిని సూచించడానికి.
ఈ అడ్డతెర వెనక, అంటే ఆ అత్యంత పవిత్రమైన స్థలంలో సాక్ష్యపు మందసము, అంటే ఆర్క్ ఆఫ్ the testimony, దానిమీద కరుణాపీఠము అంటే మర్సీ సీట్, ఇవి ఉంచాలనే ఆదేశం.
మందసం, కరుణాపీఠం ఇవి మొత్తం ఆరాధనలో కేంద్రబిందువులు. మందసంలో దేవుడిచ్చిన ఆజ్ఞల పలకలుంటాయని, కరుణాపీఠం దేవుని సన్నిధికి, ఆయన కనికరానికి ప్రతీక అని నమ్ముతారు. అందుకే అవి అంత పవిత్రమైన స్థలంలో ఆ తెర వెనుక భద్రంగా ఉంటాయి.
అవును, అక్కడికి కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే, అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళగలడనంటారు కదా.
అవును, చాలా కఠినమైన నియమాలుంటాయి.
ఇక అడ్డతెర బయట, అంటే పరిశుద్ధ స్థలంలో ఉత్తరం వైపు ఒక బల్ల, దక్షిణం వైపు ఒక దీపవృక్షం ఉంచాలట.
టేబుల్, ల్యాంప్ స్టాండ్. బల్లమీద దేవుని సన్నిధిలో రొట్టెలు పెడతారు. దీపవృక్షం ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది. ఇవి కూడా ఆరాధనలో ముఖ్యమైనవే. వాటి స్థానాలు కూడా ఎంత ఖచ్చితంగా చెప్పారో చూడండి, ఉత్తరం, దక్షిణం అని.
అవును, ప్రతిదీ ఒక క్రమ పద్ధతిలో ఉంది.
అంతా ఒక ప్రణాళిక ప్రకారం దైవిక ఆదేశంలాగా అనిపిస్తుంది.
చివరగా మొత్తం గుడారానికి ప్రవేశద్వారం కావాలి కదా, బయట నుండి లోపలికి రావడానికి.
అవును, ఎంట్రన్స్.
దానికోసం కూడా ఒక తెర ఉంది. ఇది కూడా నీలం, ధూమ్రం, రక్తవర్ణాల సన్నని నారతోనే చెయ్యాలి. కానీ దీనిమీద కెరూబుల చిత్రాలుండవట.
కాని
కేవలం చిత్రకారుని పని, అంటే ఎంబ్రాయిడరీ లాంటివి ఉంటుందట.
ఇక్కడ మళ్ళీ తేడా. లోపలి అడ్డతెర మీద పవిత్రమైన కెరూబులు ఉంటే, బయటి ప్రవేశద్వారం తెర మీద కేవలం అందమైన పనితనం మాత్రమే.
అవును.
ఇది కూడా బహుశా పవిత్రత స్థాయిలలో తేడానే సూచిస్తోందేమో. బయట నుండి లోపలికి వెళ్లే కొద్దీ ఆ పవిత్రత, ఆ చిత్రాల ప్రాముఖ్యత పెరుగుతుందంటుంది.
ఈ ప్రవేశద్వారపు తెరను 5 తుమ్మకర స్తంభాలపై వేలాడదీయాలట.
5 స్తంభాల. లోపలి అడ్డతెరకు 4, దీనికి 5.
అవును, వీటిక్కూడా బంగారుపూత, బంగారు కొక్కేలుంటాయి. కానీ వాటి దిమ్మలు మాత్రం ఇత్తడివి.
చూశారా, మళ్లీ ఇత్తడి వచ్చింది.
అవును.
గుడారం బయటి తెరల గుండీలు ఇత్తడి, ఇప్పుడు ప్రవేశద్వార స్తంభాల దిమ్మలు కూడా ఇత్తడి. అంటే బయటివైపు ప్రవేశద్వారం దగ్గర ఇత్తడి వాడుతున్నారు. లోపల పరిశుద్ధ స్థలంలో వెండి, బంగారం. అతి పరిశుద్ధ స్థలానికి సంబంధించిన వాటికి పూర్తిగా బంగారం.
ఇత్తడి, వెండి, బంగారం, ఒక స్పష్టమైన క్రమం కనిపిస్తోంది.
అవును, పవిత్రత పెరిగే కొద్దీ వాడే లోహం యొక్క విలువ కూడా పెరుగుతోంది. ఒక భౌతికమైన, ప్రతీకాత్మకమైన గుర్తులాగా.
ఈ నిర్మాణ వివరాలన్నీ ఇలా ఇచ్చిన తర్వాత చివర్లో ఒక చాలా ముఖ్యమైన మాట చెప్పారు.
అదేమిటి?
కొండమీద నీకు కనుపర్చబడిన దాని పోలిక చొప్పున దీన్ని నిర్మించాలి అని.
ఇది చాలా కీలకం. అంటే ఈ డిజైన్ అంతా మనుషులు ఆలోచించి చేసింది కాదు. ఇది మోషేకు దేవుడు కొండమీద చూపించిన ఒక నమూనాకు ప్రతిరూపమన్నమాట. ఒక డివైన్ బ్లూప్రింట్ లాంటిది.
అవును, అందుకే అంత ఖచ్చితత్వం, అన్ని వివరాలు.
దాన్ని అక్షరాలా పాటించాలి. మార్పులు చేయడానికి వీల్లేదు. అందుకే మానవ సృజనాత్మకత కన్నా విశ్వాసంతో దాన్ని అనుకరించడమే ముఖ్యం అని చెబుతున్నట్టుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ అధ్యాయం ఒక సంచార పవిత్ర స్థల నిర్మాణం కోసం ఇచ్చిన ఒక అసాధారణమైన వివరణాత్మకమైన ప్రణాళిక.
అవును, ప్రతి వస్తువు, దాని కొలత, వాడే పదార్థం, రంగు, అమరిక అన్నీ నిర్దేశించబడ్డాయి.
ఇందులో ఖచ్చితత్వం, విలువైన వస్తువులు వాడటం, ఆ ప్రతీకాత్మకమైన డిజైన్, గొప్ప హస్తకళా నైపుణ్యం ఇవన్నీ కనిపిస్తున్నాయి.
నిజమే, ఇది కేవలమొక బిల్డింగ్ ప్లాన్ కాదు. ఇది ఆనాటి ప్రజల విశ్వాసం, దేవుడి పట్ల వాళ్లకున్న భావన, క్రమశిక్షణ పట్ల వాళ్లకున్న గౌరవం, వాళ్ల సమర్పణ, వీటన్నిటినీ ప్రతిబింబిస్తుంది.
వినేవాళ్లకొక ప్రశ్నతో ముగిద్దామా? ఒక నిర్మాణం యొక్క ప్రతి భాగంలో, ప్రతి పదార్థంలో, ప్రతి కొలతలో ఇంత ఖచ్చితత్వం పాటించాలని ఆదేశించడం వెనుక ఆంతర్యం ఏమై ఉంటుంది? అది వాళ్ల ఆరాధన గురించి, దేవుడితో వాళ్ల సంబంధం గురించి మనకేం చెబుతుంది?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే. ఇంకోవైపు ఆచరణాత్మకంగా చూస్తే ఎడారిలో నిత్యం ప్రయాణించే పరిస్థితుల్లో ఇంత క్లిష్టమైన, ఇన్ని విలువైన వస్తువులతో కూడిన నిర్మాణాన్ని వాళ్ళు ఎలా నిర్మించారు? ఎలా దాన్ని మోసుకెళ్లారు?
దాని వెనుక ఉన్న ఆ వ్యవస్థీకరణ, ఆ నైపుణ్యం, ఆ నాయకత్వం ఎంత గొప్పదై ఉండాలి? ఈ ప్రశ్నలు ఆనాటి సమాజం గురించి, వాళ్ల సామర్థ్యం గురించి మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తాయి కదా.